జాతీయ రహదారులపై ప్రయాణాలు చేసేటప్పుడు ఫాస్ట్ టాగ్ తప్పనిసరి అయింది. ఫాస్ట్ టాగ్ లేకపోతే మన జేబులకు చిల్లులు పడ్డట్టే. అసలు ఫాస్ట్ టాగ్ ఉండి కూడా ఫాస్ట్ టాగ్ సర్వర్ పనిచేయకపోతే పరిస్థితి ఏమిటి? ఇది చాలా చోట్ల ఎదురవుతున్న సమస్య. టోల్ ప్లాజాలో సాధారణంగా ఫాస్ట్ టాగ్ పనిచేయని పరిస్థితి ఉండకపోయినప్పటికీ అప్పుడప్పుడు సర్వర్లు మొరాయించి ఫాస్ట్ టాగ్ పనిచేయదు. వాహనం యజమాని ఫాస్ట్ టాగ్ అకౌంట్లో డబ్బులు ఉన్నప్పటికీ ఫాస్ట్ టాగ్ పనిచేయకపోతే బాధ్యత ఎవరిది? ఈ ప్రశ్నలకు సమాధానం ఒకటే. అకౌంట్లో డబ్బులు ఉన్నప్పటికీ ఫాస్ట్ టాగ్ దాన్ని తీసుకోలేకపోతే, ఫాస్ట్ టాగ్ పనిచేయకపోతే ఆ బాధ్యత పూర్తిగా నేషనల్ హైవే అథారిటీదే. అందువల్ల పనిచేయని ఫాస్టాగ్కి డబ్బులు కట్టవలసిన అవసరం లేదు. ఫాస్టాగ్లో డబ్బులు ఉండి కూడా ఫాస్టాగ్ సర్వర్ పనిచేయనప్పుడు డబ్బులు కట్టకుండానే టోల్ ప్లాజా నుంచి వెళ్ళిపోవచ్చు. ఇది నేషనల్ హైవే అథారిటీ రూపొందించిన నిబంధన. అయితే బహుశా ఈ విషయం చాలామందికి తెలియక డబ్బులు కడుతూ ఉంటారు. ఆ డబ్బులకు రసీదు వస్తుందో లేదో కూడా తెలియదు. ఒకవేళ మన ఫాస్టాగ్లోకి డబ్బులు లేకపోతే కట్టాల్సిన రుసుముకు రెండింతలు కట్టాల్సి వస్తుంది. అందువల్ల ఫాస్టాగ్ పనిచేయని తప్పు నేషనల్ హైవే అథారిటీదే కాబట్టి డబ్బులు కట్టకుండానే వెళ్ళిపోవచ్చు. ఇది కాకుండా టోల్ ప్లాజా స్కానర్ దగ్గర 10 సెకండ్ల కంటే ఎక్కువ సమయం కూడా తీసుకోకూడదు. నిబంధన ప్రకారం 10 సెకండ్ల కంటే ఎక్కువ సమయం తీసుకుంటే అసలు డబ్బులు కట్టవలసిన అవసరం కూడా ఉండదు. కానీ ఈ నిబంధనలు కూడా సిబ్బంది చాలా వరకు పాటించరు. గతంలో ఈ సమయం 40 సెకండ్లు ఉన్నప్పటికీ ఆ తర్వాత ప్రపంచ బ్యాంకుతో కుదిరిన ఒప్పందంలో దీన్ని 10 సెకండ్లకు తగ్గించారు. కొన్ని చోట్ల ఫాస్టాగ్ పనిచేయకపోతే హ్యాండ్ స్కానర్తో స్కాన్ చేసే అవకాశం ఉంది. ఇది కూడా పనిచేయకపోతే డబ్బులు కట్టకుండానే వెళ్ళిపోవచ్చు. అయితే హ్యాండ్ స్కానర్ విషయంలో కూడా గరిష్టంగా 10 సెకండ్ల కంటే ఎక్కువ సమయం టోల్ ప్లాజా దగ్గర ఉండాల్సి వస్తే డబ్బులు కట్టకుండానే వెళ్ళొచ్చు. దీనికి తగ్గట్టు టోల్ ప్లాజా దగ్గర 100 మీటర్ల దూరం కంటే ఎక్కువ వాహనాలు కూడా నిలబడకూడదు. ఎల్లో మార్కి లైన్ దాటకూడదు. వాహనాలు అలా నిలబడితే ఫాస్టాగ్ నిబంధనలకు అది విరుద్ధం. అప్పుడు కూడా డబ్బులు కట్టకుండా వెళ్ళొచ్చు. అయితే ఈ నిబంధన ఎవరూ పట్టించుకోరు.